ఎండాకాలం, పైగా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సమ్మర్ స్పెషల్ రెసిపీస్లో చల్ల చల్లగా మూడు కాంబినేషన్లో ఉండే ఒక మంచి డెజర్ట్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎస్పెషల్లీ పిల్లలకు బాగా నచ్చుతుంది. అండ్ నెయ్యి ఒక ముసలామె అనే స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అందరికీ నమస్తే, నేను మీ Madhavi. Welcome to my channel Mee tho kontha samayam. ముందుగా నేను బాదాం కాజులని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కస్టర్డ్ పౌడర్, ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని నేను custard powder two spoons add చేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి. వన్ కప్ షుగర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కస్టర్డ్ ఎట్లా చేయాలనో చూపిస్తాను. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. దాని తర్వాత బాగా కాచుకోవాలన్నమాట. ఒక పొంగు రానివ్వాలి, కొద్దిసేపు మసలబెట్టాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అది కలుపుకొని మనం పాలు కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. మనం కస్టర్డ్ అంతా పోసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, కింద అడుగంటకుండా చూసుకోవాలి. దాని తర్వాత వన్ టూ మినిట్స్ ఉడకబెట్టుకొని దింపేసి పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలన్నమాట. కస్టర్డ్ చల్లారేటప్పుడు మీగడ కట్టకుండా చూసుకోవాలి, ఇది ఒక టిప్ అనమాట. దాని తర్వాత గులాబ్ జాముల కోసం పిండిలో పాలు పోసుకొని తడిపి పెట్టుకున్నాను. మనకు ఇది కూడా గులాబ్ జామ్ మిక్స్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నేను పిండిని తడిపి పెట్టుకున్న తర్వాత కొన్ని పాలు పోసి మళ్ళీ తడుపుతున్నాను. అండ్ నెయ్యి కూడా కొంచెం పైన రుద్దుతున్నాను. ముందు మనం గులాబ్ జాములు ఏ సైజ్ అయితే చేసి పెట్టుకోవాలనుకుంటున్నామో అంత ముద్దను పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒకే సైజు వస్తాయి అన్నమాట అట్లా చేస్తే. దాని తర్వాత అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఒక్కొక్క ముద్దను తీసుకుంటున్నాను. చాలామందికి గులాబ్ జాములు చేసేటప్పుడు బాగానే ఉంటాయి, నూనెలో వేయంగానే ఓపెన్ అవుతుంటాయి అనమాట. అంటే క్రాక్స్ వచ్చి ఓపెన్ అవుతాయి. అట్లా కాకుండా ఉండాలంటే మనం ఒక ముద్దను తీసుకొని మన ఫింగర్ పాలల్లో డిప్ చేసుకొని, పాలు నెయ్యి రెండు కలిపి డిప్ చేసుకొని బాగా ఒత్తుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. అప్పుడైతే క్రాక్స్ రావన్నమాట. దాని తర్వాత ఒక కడాయిలో నెయ్యి పోసుకుంటూ వేడి చేసుకోవాలి. నేను ఈ గులాబ్ జాములు మొత్తము నెయ్యితోనే చేస్తాను. నెయ్యితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం గులాబ్ జాములు వేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నెయ్యి బాగా కాగిన తర్వాతనే వేయాలి, లేకపోతే మొత్తం ఇచ్చుకపోతాయి అన్నమాట గులాబ్ జాములన్నీ. ఇంకొకటి ఏంటంటే మంట సిమ్లోనే ఉంచాలి, కొంచెం ఎర్రగా అయిన తర్వాతనే కలపాలన్నమాట, లేకపోతే ఇచ్చుకపోతాయి. ఇప్పుడు నేను గులాబ్ జాములు చేసుకుంటూ మీతో ఒక స్టోరీ చెప్తాను. గులాబ్ జాములు నెయ్యితో చేస్తున్నాను కదా, అందుకనే నెయ్యి సూపర్ మార్కెట్ అనే ఒక స్టోరీ నాకు గుర్తొచ్చింది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక ఊర్లో ఒక చిన్న దుకాణం పెట్టుకొని ఒక ముసల్ది జీవిస్తుండేది. చాలా ఏళ్ళగా అదే ఆమెకు జీవనాధారం అన్నమాట. అయితే ఒక కోఆపరేట్ కంపెనీ ఆమె దుకాణానికి ఎదురుగా ఒక పెద్ద సూపర్ మార్కెట్ పెట్టింది. పెట్టి అక్కడ ప్రైజెస్ కూడా బోర్డు మీద రాసి పెట్టింది. ఆ రాసి పెట్టిన దాంట్లో ఒక కేజీ నెయ్యి ఐదు వందలని ఉంది. ముసల్ది అది గమనించింది. తను కూడా ఒక బోర్డు పెట్టింది. అందులో కిలో నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలని రాసింది. అది చూసి సూపర్ మార్కెట్ వాళ్ళు కిలో నెయ్యి నాలుగు వందలని రాశారు. మళ్ళీ చూసి ముసల్ది కిలో నెయ్యి మూడు వందల యాభై అని రాసి పెట్టింది. అది చూసి సూపర్ మార్కెట్ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు దాన్ని గమనించి కిలో నెయ్యి మూడు వందలని రాసింది. మళ్ళా ముసల్ది రెండు వందల యాభై అని రాసి బోర్డు పెట్టింది. వీళ్ళిద్దరి మధ్యలో ఒక యుద్ధమే జరిగింది. ఇదంతా చూస్తున్న అటువైపు వెళ్తున్న ఒక మహిళ ముసల్దాన్ దగ్గరికి పోయి, చూడమ్మా, సూపర్ మార్కెట్ వాళ్ళతో పెట్టుకోకు, నష్టపోతావు. వన్ కేజీ రెండు వందల యాభై అంటే నీకేం లాభం, నువ్వు ఎట్లా బతుకుతావు? వద్దు, నా మాట విని వాళ్ళతో పెట్టుకోకు, గెలవలేవు. ఇదంతా ముసల్ది విని, కదా, కానీ నేను గెలిచాను, ఎట్లా అంటే నేను నెయ్యి అసలు అమ్మితేగా అని చిన్నగా నవ్వింది ముసల్ది.
స్టోరీ నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు గులాబ్ జాములు అన్నీ తయారైపోయినాయి. ముందుగా నేను సిరప్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ సిరప్లో నేను గులాబ్ జాములు వేస్తున్నాను. మనం రెగ్యులర్గా సిరప్ ఎట్లా చేసుకుంటామో అట్లనే చేశాను. కాకపోతే సిరప్ మసిలేటప్పుడు కొంచెం ఇలాచి అండ్ కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు గులాబ్ జాములు అన్నీ ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నా దగ్గర ఫ్రిడ్జ్లో ఉండే అనమాట ఈ బాక్స్, అది తీసుకున్నాను. దాని తర్వాత రస్క్ తీసుకున్నాను. నేను ఒక్కొక్కటి తీసుకొని ఎట్లా అరేంజ్ చేస్తున్నానో చూస్తుండండి. లేయర్ లాగా చేసుకోవాలన్నమాట అన్నీ. నాకైతే బాక్స్ వెడల్పుగా ఉంది, అందుకనే టూ టూ పెట్టుకుంటున్నాను. దానిపైన మనకు గులాబ్ జామ్లో సిరప్ ఉంటుంది కదా, అది పోయాలి. అది కొంచెం కొంచెం పోస్తే మనకు బాగా నానతాయి అన్నమాట రస్క్ అనేది. ఇంకొకటి ఏంటంటే మనం చక్కెర ఎక్కడ యూజ్ చేయలేదు కదా, అందుకనే గులాబ్ జామ్లో ఉన్న సిరపే యూజ్ చేస్తున్నాము.
మనం సిరప్ పోసిన తర్వాత కస్టర్డ్ పోసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒక లేయర్ రస్క్ పెట్టుకున్నాను. దాని తర్వాత మళ్ళీ సిరప్ పోస్తున్నాను, మళ్ళీ కస్టర్డ్ పోస్తున్నాను. అట్లా మనం ఎన్ని లేయర్ కావాలంటే అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు. మనకు రస్క్ ఎంత ఎక్కువ ఉన్నా కూడా అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు. ఇంకా కస్టర్డ్ కూడా ఎక్కువ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముందు నేను రస్క్ పెట్టాను, దాని తర్వాత చక్కెర సిరప్ వేస్తున్నాను. దాని తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ వేస్తున్నాను. మళ్ళీ దాని తర్వాత రస్క్ పెట్టుకోవాలి, మళ్ళీ రస్క్ పైన సిరప్ పోసుకోవాలి. అట్లా మనం ఎన్ని లేయర్ కావాలంటే అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు. లాస్ట్లో మిగిలిన అంతా కస్టర్డ్ అంతా పోసుకోవాలి. దాని తర్వాత బాక్స్ని మొత్తం కవర్ చేస్తున్నాను. మనకు ర్యాప్ కవర్ దొరుకుతుంది కదా, దాంతో కవర్ చేస్తున్నాను. ఇది ఈ బాక్స్ ఒక వన్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చాను, ఎట్లా అయిందో చూద్దాము. తర్వాత దాన్ని కదిలియకుండా దానిపైన ఒక్కొక్క గులాబ్ జామ్ పెడుతున్నాను. మనం మెల్లగా నీట్గా ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు. చూడనికే పిల్లలు కూడా ఇష్టపడతారు.
దాని తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం కాజులు దానిపైన డెకరేషన్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, గులాబ్ జామ్ పైన కూడా నేను బాదాం పెట్టాను. దాని తర్వాత మనం సర్వ్ చేసేటప్పుడు ఎట్లా పడితే అట్లా తీయొద్దనమాట, ఒక లేయర్ లాగా తీసుకోవాలన్నమాట. అంటే మనం పెద్ద స్పూన్ తీసుకొని కింది నుంచి తీయాలి. తీసి ఒక బౌల్లో పెట్టుకున్న తర్వాత దానిపైన గులాబ్ జామ్ పెట్టుకోవాలి. మనకు కావాలంటే ఇంకా కస్టర్డ్ కూడా వేసుకోవచ్చు సైడ్కి. మనకు ఇంకా తీయగా కావాలనుకుంటే మనం షుగర్ సిరప్ కూడా వేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఈ డెజర్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.